Eluru జిల్లా నూజివీడు నూజివీడులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన ముద్దరబోయిన వెంకటేశ్వరరావు నామినేషన్ ఉపసంహరించుకుని తిరిగి తెలుగుదేశం పార్టీలో చేరారు. గత పది సంవత్సరాలుగా నూజివీడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా పనిచేసిన ఆయన తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. నూజివీడులో టీడీపీ అభ్యర్థిగా టికెట్ దక్కకపోవడంతో తన అనుచరులు, అభిమానుల కోరిక మేరకు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచారు. అనూహ్య పరిణామాల మధ్య మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సమక్షంలో ముద్దరబోయిన వెంకటేశ్వరరావు, ఆయన అనుచరులు తెలుగుదేశం పార్టీలో తిరిగి చేరారు. వారికి చంద్రబాబు నాయుడు టీడీపీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ముద్దరబోయిన వెంకటేశ్వరరావుకు చంద్రబాబు నాయుడు కీలక బాధ్యతలు అప్పగించారు. గన్నవరం, గుడివాడ, కనిగిరి నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్న ఎన్డీఏ అభ్యర్థుల తరపున ప్రచారం నిర్వహించేందుకు ముద్దరబోయిన వెంకటేశ్వరరావుకు కీలక బాధ్యతలు అప్పగించారు. ఆయన రాకతో నూజివీడు టీడీపీలో నూతన ఉత్సాహం కనిపిస్తుంది.
గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా,
గుర్తు చేసుకో తమ్ముడా,
పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా,
తెలుగుదేశమే తమ్ముడా.
బడుగులకు గొడుగై నిలిచే బలహీనుల గలమై పలికే తెలుగోడి ఆత్మ గౌరవం ఎలుగెత్తి చాటే సమాజమే దేవాలయము, ప్రజలే నా దేవుళ్ళంటూ శిఖరమంటి ఆ స్థానమునొదిలి నికరంగా కదిలే నికరంగా కదిలే మన నందమూరి ఆ తారక రాముడు నాటిన వట వృక్షం ఇది. చంద్రబాబు యద సంద్రమయ్యి ఉప్పొంగుతున్న లక్ష్యం. గడప గడపకు పసుపే రాసిన ఘనమైన ఘనతేరా
తెలుగుదేశం మన తెలుగుదేశం.
కడుపు కింద అన్నం పెట్టిన కన్న తల్లి తానేరా
తెలుగుదేశం మన తెలుగుదేశం.
గుండెలపై చెయ్యే వేసి గుర్తు చేసుకో తమ్ముడా,
గుర్తు చేసుకో తమ్ముడా,
పేదోడికి ఆధారం మన తెలుగుదేశమే తమ్ముడా,
తెలుగుదేశమే తమ్ముడా.